పదహారు వేల రెండు వందల తొమ్మిది పుస్తకాలు ఇస్తున్నాం ఈ ఒక్కరోజు. అన్నీ రెడీ చేసాం. అంటే ఈవేళకి అలాగే రాష్ట్రం మొత్తం మీద ఎన్ని లక్షల పుస్తకాలు ఉంటాయి, అవన్నీ కూడా తయారు చేసాం. ఈవేళ ముహూర్తం పెట్టి వెలుస్తున్నాం. దీన్ని జాగ్రత్తగా కాపాడుకోమని చెప్పి, ఎక్కడైనా చిన్న చిన్న పొరపాట్లు జరగవచ్చు, జరిగితే తహసీల్దార్ గారితో కూర్చొని మాట్లాడాము మేము అందరూ కూర్చొని ఆర్డీ గారితో వెంటనే ఎంఆర్ఓకి తీసుకెళ్ళి, సార్ చిన్న పొరపాటు జరిగింది చూడండి అంటే అన్నీ రెక్టిఫై చేయడానికి కూడా ఏర్పాటు చేసాం. అంత అశ్రద్ధ చేయొద్దండి, పనులు ఉంటాయి, ఎప్పుడు పనులు ఉంటాయి. ఇది మాత్రం మనం చాలా ముఖ్యమైన ఆస్తి మనకి. ఇది మీకే కాదు, మీ పిల్లలకి, మీ పిల్లలకి, పిల్లల పిల్లల పిల్లలందరికీ పనికొచ్చే పుస్తకం ఇది. ఈ పుస్తకాన్ని జాగ్రత్తగా ఆస్తిలా కాపాడుకోమని చెప్పి ఈ సందర్భంలో మీ అందరినీ కోరుకుంటూ, మరి ఈవేళ చాలా సంతోషం, రైతులందరికీ మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని సహకరించండి. ఇదే పెద్ద కార్యక్రమం, ప్రతి మండలంలో కూడా జరగాల, ప్రతి ఊర్లో జరగాల. మరి గత ప్రభుత్వంలో పాస్ పుస్తకాలు ఇచ్చారు, మనం ఎందుకు మార్చాము చెప్పాలి కదా, మీకు తెలియదు కదా. భూమి మీది, మీ తాతలో మీ తండ్రిలో ఇచ్చిన భూములు ఇవి, పూర్వం నుంచి వచ్చిన భూములు. భూమి మీది, మీ పాస్ పుస్తకం మీద మా ఫోటో ఎందుకండి? నా భూమి అది. మరి పదలో గత ప్రభుత్వంలో చూడండి ఫోటో, ఈ బొమ్మ, ఈ ముఖం, ఈ బొమ్మ, నవ్వు చూడండి. ఈడిదే భూమి, ఏందండి భూమి? మీ భూమి, భూమి మీ భూమి పాస్ పుస్తకం మా ఫోటో ఎందుకండి? ఇది అందగా నాకు నవ్వు చూడండి, ఏంటి నాకు అర్థం అవుతుంది. ఎవడిష్టం వాళ్ళు చేసుకోవడమే. ఈ పుస్తకాలు తయారు చేయడానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, కోట్లు. రాష్ట్రం మొత్తం మీద అందరికీ ఇవ్వడానికి ఈ పుస్తకం. ఇదిగో వెనకాల బొమ్మ. ఉదయం లేచి దేవుడి ఫోటో చూస్తాం, దెయ్యం ఫోటో చూస్తాం మనం. ఉదయం లేచిన మీరు అందరూ ఏం చేస్తారు? దేవుడి ఫోటోకి దండం పెట్టుకుంటాం. వీడు రాక్షసులాగా ఈ మోప ఈ బొమ్మ ఏంటి నాకు అర్థం పుస్తకం చూసినా అంచేత మీ అందరూ ఆలోచించి ఎవరి ఫోటో, చంద్రబాబు నాయుడు ఫోటో కాదు, ఎవరి ఫోటో లేక ఉండకూడదు. రాజముద్ర, రాజముద్ర అంటే గవర్నమెంట్ మోర్, అది ఇవ్వాలని చెప్పి ఎవరి ఫోటో కూడా వేయొద్దు, ఇలా రాజముద్రతో ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
నిజంగా నవ్వు నవ్వాలో ఏడవో తెలియని పరిస్థితి. మీ భూమి ఏంటి, మీ ఆస్తి ఏంటి, నా ఫోటో ఏంటి? అంతే కొత్త పుస్తకాలు తయారు చేస్తాం. ఇవన్నీ కూడా వివరాలన్నీ కూడా దీంట్లో పెట్టడం జరిగింది. ఇది ట్యాంపరింగ్ చేయడానికి కుదరదు. ఇంతకుముందు ఏంటంటే మీకు తెలియకుండా మీ పాస్ పుస్తకాలు మార్చేశారు చాలామందికి. మీ భూమి తాలూకు కొలతలు కూడా మార్చేశారు. ఇప్పుడు మార్చడానికి అవ్వదు. ఈ ఫోటో ఇక్కడ ఈ సింబల్ ఉంది, ఈ
Q R code.
Code అంటారు, కోడ్. ఈ కోడ్ ఇక్కడ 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 మీ ఫోటో మీ ఫోటో కింద ఉంటుంది. దాని మీద మీ సెల్ ఫోన్, అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి కదా, ఆడవాళ్ళకి మగవాళ్ళు ఉన్నాయి, అందరికీ వచ్చేసారు సెల్ ఫోన్లు. ఇప్పుడు సెల్ ఫోన్ లేకపోతే బతకలేకపోతున్నాం కదా మనం. ఇంకో వస్తాను వెళ్ళడానికి వీలేదు. టెక్నిక్ టెక్నాలజీ టెక్నాలజీకి కోడ్ పెట్టాం. మీరు కూడా ఈ పాస్ పుస్తకం సెల్ ఫోన్ పెట్టి ఇక్కడ ఫోటో తీస్తే, సెల్ ఫోన్ పెట్టి ఆ కోడ్ మీద అలా ఫోటో పెట్టి తీస్తే మీ మీ పుస్తకంలో ఉన్న వివరాలన్నీ మీ సెల్ సెల్ ఫోన్లోకి వచ్చేస్తాయి. ఈ టెక్నాలజీ పెట్టాం. అంచేత ఎవరు దొంగతనం చేయడానికి వీల్లేదు, దోసుకోవడానికి వీల్లేదు. ఒకవేళ పా ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి మార్చేయడానికి కూడా వీలవదు. ఎంఆర్ ఆఫీస్లో కూడా కంప్యూటర్లో కోడ్ కోడ్ ఉంటుంది. ఓపెన్ చేస్తే ఎవడ భూమి తెలిసిపోయేలాగా పెట్టి అన్నీ ఏర్పాటు చేసాం. అంటే ఇంత కష్టపడి పనిచేశారు ఆఫీసర్లు అందరూ కూడా. దీన్ని సక్రమంగా పుస్తకం ఇది ఒక ఆస్తి మనకి. మన ఆస్తిని ఎలా కాపాడుకుంటాం, మన భూమిని ఎలా కాపాడుకుంటాం, మన ఇంట్లో బంగారాన్ని ఎలా కాపాడుకుంటామో ఈ పుస్తకాన్ని కూడా అలా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ, మరి ఈ కొత్త పుస్తకాలు ఈవేళ కొన్ని పంపిణీ చేస్తాం ఈవేళ. తర్వాత రేపటి నుంచి మీ గ్రామం వచ్చి మీ సచివాలయంలోనే మీ గ్రామంలోనే పుస్తకాలు ఇచ్చే ఏర్పాటు కూడా చేయడం జరిగింది. దాన్ని మీరు అందరూ కూడా దగ్గర నుంచి తీసుకొని ఈ పుస్తకాలు జాగ్రత్తగా ఉంచండి.